ఒకసారి పద్మపాదాచార్యులు నరసింహస్వామిని నిజరూప దర్శనం చేసుకోవాలని అడవికి వెళ్ళి తపస్సు చేసేందుకు కూర్చుంటారు. ఇంతలో ఆయన దగ్గరికి ఏమీ తెలియని అడవిలో నివసించే ఒక వేటగాడు వస్తాడు. ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆచార్యులు నరసింహుడు కోసం తపస్సు చేస్తున్నా అంటారు. అది ఎలా ఉంటుందో చెప్పండి అంటారు. ఆచార్యులు దిగువ భాగం మనిషి నరరూపం, పైన భాగం సింహం రూపం అంటారు. అప్పుడు వేటగాడు ఈ అరణ్యం మొత్తం నాకు తెలుసు, అటువంటి జీవి ఇక్కడ లేదు అంటారు. ఆచార్యులు నరసింహస్వామి ఉన్నారు అని చెప్తారు. అప్పుడు వేటగాడు దీనికి తపస్సు ఎందుకు, ఈ అడవిలో ఉంది అంటున్నారు కదా, నేను తెచ్చేస్తానులే అని అంటారు. ఆచార్యులు అది నీ వల్ల కాదు, నీ పని చూసుకో అని చెప్తారు. అప్పుడు వేటగాడు రేపటి రోజున ఇదే సమయంలోపు నేను తీసుకురాలేకపోతే నా ప్రాణాలను వదిలేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అడవి మొత్తం వెతుకుతాడు. ఎక్కడా ఆ జీవి దొరకదు. తన మాట నిలబెట్టుకోలేకపోయానని చెప్పిన విధంగా ఒక చెట్టుకి మర్రి తీగలతో ఉరిపోసుకునేందుకు సిద్ధపడతాడు. ఇంతలో నరసింహస్వామి ప్రత్యక్షమవుతారు. ఆయన్ని చూసి వేటగాడు హమ్మయ్య ఇప్పటికి దొరికావా పద అని చేతులు తాళ్లతో కట్టేసి పద్మపాదాచారి దగ్గరకు తీసుకువెళ్తాడు. ఇదిగోండి మీరు అడిగిన జీవి అంటాడు. అది చూసి పద్మపాదాచారి ఆశ్చర్యపోయి స్వామి, మిమ్మల్ని అతను బంధిస్తుంటే మీరెలా అంగీకరించారు అని అడుగుతారు. సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా ఈ వేటగాడు చూపించినంత శ్రద్ధ ధ్యానంలో చూపించలేదని నరసింహస్వామి బదులిస్తారు. అందుకే నేను ఇతనికి ప్రత్యక్షమయ్యాను అంటారు. అందరూ చెప్పండి జై నరసింహస్వామి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.